నమస్కారము. ఈరోజుటి మన దివ్య సందర్శనా క్షేత్రము భైరవకోన. ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఉంది. కనిగిరికి దాదాపు 65 కిలోమీటర్ల దూరంలోను, ఒంగోలుకి 150 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ప్రారంభంలోనే హెచ్చరిక ఉంది చూడండి. ఇక్కడ మద్యము మాంసము ముట్టకూడదు. ఇది ప్రకాశం జిల్లాకు నెల్లూరు జిల్లాకి హద్దుగా ఉంది. భైరవకోనలోకి ప్రవేశించడం అంటే ఒక రకంగా అడవిలోకి ప్రవేశించడమే. అడవి ప్రాంతం చాలా దట్టంగా, చాలా సుందరంగా, చూడముచ్చటగా ఉంటుంది. ముఖ్యంగా శీతాకాలంలో భైరవకోన సందర్శన, వర్షాకాలంలో సందర్శన చాలా ఆహ్లాదాన్ని ఇస్తుంది. వర్షాకాలంలో జలపాతంలో బాగా నీళ్లుంటాయి. ఇక్కడ చూడండి, ఆశ్రమాలు కూడా ఉన్నాయి. శీతాకాలంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కొండలు కూడా తిరుపతి కొండల్ని తలపించేటట్లుగా ఉంటాయి. ఇది ఈ విధంగా వన్య ప్రాంతంలో కొంత దూరం ప్రయాణించాలి. ఇది తాత్కాలిక టోల్గేటు. 30 రూపాయలు తీసుకొని కార్లని జీపుని వదులుతున్నారు. ఇక్కడ చూడండి, రిసార్ట్స్ కూడా ఉన్నాయి. దాదాపు భైరవకోన ఎంట్రన్స్కు చేరినట్లే. చూడండి, ఇక్కడ రోడ్డు, దట్టమైనటువంటి అడవి, అడవిలో చిన్న జలపాతము, అక్కడే శివాలయము, అమ్మవారి దేవాలయము చాలా చూడముచ్చటగాను ఉంటాయి, ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఆదివారాల్లో సెకండ్ సాటర్డేలప్పుడు చాలా కిక్కిరిసిన జనాలతో ఉంటుంది భైరవకోన. ఇది భైరవకోన యొక్క ఎంట్రన్స్. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము ఉంది చూడండి. ఇక్కడి నుంచి మనము జలపాతం వైపు ప్రయాణించవచ్చు. ఇలా ప్రయాణిస్తే చిన్న జలపాతం ఉంది, అక్కడికి వెళ్ళగలము. ఈ జలపాతము సాధారణంగా వర్షాకాలంలో బాగా నీళ్లు పడుతుంటాయి. శీతాకాలంలో నీటి యొక్క ప్రవాహము తగ్గి నీరు అలా నిలకడగా కనబడుతుంది. ఇక్కడ వాతావరణం చల్లగా ఉండటము, నీరు ఇంకా చల్లగా ఉండటము మనకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక్కడ బాగా ఈ నీళ్ళలో స్నానం చేసి భక్తులు సేద తీరుతుంటారు. వర్షాకాలంలో బాగా వర్షాలు పడుతున్నప్పుడు ఇక్కడికి పోవడం కూడా కష్టము. ఇదంతా కూడా జలమయం అవుతుంది. ఎత్తైన కొండల నుంచి నీరు ఇలా కింద పడుతుంది. భక్తి పారవస్యాలతో చిన్న పెద్ద పవిత్ర స్నానం చేసి బయటకు వచ్చి ఇక్కడే ఉన్న నవదుర్గాలయంలో దుర్గాదేవి యొక్క దీవెన పొంది భర్గేశ్వరాలయంలోకి లేదా భైరవకోనలో ఉండేటువంటి కొలువైనటువంటి భైరవేశ్వర స్వామి దేవాలయానికి ఇలా క్యూలో వెళ్తారు.
సాధారణంగా శివరాత్రి, కార్తీక మాసంలో ఎక్కువ జనాలు ఉన్నప్పుడు ఇక్కడి నుంచే క్యూ మొదలవుతుంది. ఈ విధంగా లోపలికి వెళ్తుంటే ప్రకృతి సౌందర్యాల మధ్య ఒక విచిత్రమైన అనుభూతితో అలా ముందుకు సాగుతూ క్యూలోకి వెళ్ళవలసి ఉంటుంది. విచిత్రం ఏంటంటే ఒకే కొండకు 8 గుహాలయాల్ని చెక్కారు. అందులో 7 దేవాలయాలు తూర్పు ముఖంగాను, ఒక్కటి మాత్రమే ఉత్తర ముఖంగాను ఉంటుంది. పల్లవరాజు మహేంద్రవర్మ కాలంలో, అంటే దాదాపు 7 నుంచి 11 శతాబ్దాల మధ్య ఈ గుహలు చెక్కబడ్డట్టుగా చెప్పబడ్డాయి. ఇలాంటి గుహాలయాలు మనకు ఆంధ్రప్రదేశ్లో ఏలూరు దగ్గర ఉన్న గుంటుపల్లి, విజయవాడ దగ్గర ఉన్న ఉండవల్లి మొదలగు ప్రాంతాలు కూడా ఉదాహరణలుగా చెప్పవచ్చు. సాధారణ దేవాలయ దర్శనానికి 10 రూపాయలు రుసుము చెల్లించి ఈ క్యూలో ముందుకు వెళ్ళి అలా కుడివైపుకు తిరిగి కొండపైకి ఎక్కి దర్శనానికి చేరుకోవాల్సి ఉంటుంది. సుమారు 250 చదరపు కిలోమీటర్ల వైశాల్యానికి మించి విస్తరించి ఉన్న ఈ నల్లమల కొండల్లో అక్కడక్కడ ఈ దేవీ దేవతల యొక్క ఆలయాలు దర్శనమిస్తూనే ఉంటాయి. ఇవి దర్శించిస్తే ఒక విచిత్రమైన అనుభూతి, ఒక నిర్వచనీయమైన అనుభూతి తప్పక కలుగుతుంది. ఎందుకంటే జనారణ్యాలకు దూరంగా ఒక పవిత్రతతో ఈనాటికి కూడా ఇంకా ఆ పాతకాలపు నాటి యొక్క పోకడని పోగొట్టుకోకుండా ఇంకా అలానే మనకు దర్శనమిస్తాయి. ఇది అక్కడికి చేరుకునేదానికి దర్శన టికెట్టు. ఇలా కొండలు గుట్టల మధ్య నడుచుకుంటూ ముందుకు వెళ్తే పక్షుల యొక్క కిలకిలా రావాల మధ్య ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇలాంటి చిన్న చిన్న మండపాలు ఉన్నాయి అక్కడక్కడ. ఈ మండపాలు ఆనాటి యొక్క చిత్ర శిల్ప సంపదకి ఒక తార్కాణంగా మనం చూడవచ్చు. అప్పటి మండపాలు ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా వాటి యొక్క ఆ సహజమైనటువంటి లక్షణాన్ని అలానే చూపుతున్నాయి. ఇలాంటి శిలాఫలకాలు ఈ మధ్యలో అవి వీటిని చదువుకుంటూ ముందుకు పోతే ఇలా నాగుల పుట్ట దాన్ని దాటి ముందుకు వెళ్తే గుడి యొక్క ఎంట్రన్స్కు మనం చేరుతాము. ఇక్కడ ప్రత్యేకించి గుడి అంటే ఇక్కడ మానవ నిర్మితంగా ఏమీ లేదు. అంతా కూడా ఒకే ఒక కొండరాయికి 8 గుహాలయాల్ని చెక్కారు. వాస్తవంగా ఈ రేకుల్ని ఇలా బిగించడం ద్వారా వెనకటి ఆ ఓల్డ్ లుక్ కొంచెం పోయిందని అనుకోవచ్చు.
చూడండి, శివలింగం పక్కన తలపాగా పెట్టుకున్నటువంటి రక్షకుల్లాగా నిల్చున్నటువంటి ఆ శిల్పాలను చూడండి. ఇవన్నీ కూడా గుహాలయాలు. ఒకే రాతితో చెక్కబడినటువంటి విచిత్రమైనటువంటి ఆ శిల్ప సంపదతో ఈ భైరవకోన విలసిల్లింది. ఇక్కడ రాత్రిపూట దాదాపు ఎవరు ఉండరు, కొద్ది మంది సిద్ధులు తప్ప.
నమః శంభవే చ నమో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
కాబట్టి నిజమైనటువంటి ఒక పవిత్రమైన ప్రాంతం ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫైల్ ఫోటో. గతంలో ఇలా కనపడేది. ఇప్పుడు కొన్ని స్ట్రక్చర్స్ కట్టడం వల్ల వాటి యొక్క ఆ ఒరిజినాలిటీ కొంచెం దెబ్బతినిందా అనిపిస్తుంది. చూడండి ఎంత గొప్పగా ఉన్నాయో శిల్పాలు. ఇలా కొంచెం ముందుకు వస్తే శ్రీ అష్టకాల ప్రచండ భైరవలింగము ఇక్కడ మన కంటపడుతుంది. చూడండి ఎంత పవిత్రత ఉందో. వర్షాకాలంలో పెద్ద వర్షం అంటూ పడితే జలపాతం నుంచి పడ్డ నీళ్ళ యొక్క ప్రవాహము ఈ గుడి మధ్య నుంచి కూడా వెళ్తుంది. అప్పుడు ఈ గుడి దగ్గరికి చేరుకోలేము. ఇక్కడికి రావాలంటే తప్పనిసరిగా భోజనం కూడా తెచ్చుకోవాల్సిందే. కాకపోతే ఇప్పుడిప్పుడు అక్కడక్కడ కొన్ని చోట్ల ఈ సత్రాలతో భోజనాలు పెట్టడం జరుగుతున్నది. కానీ ఇక్కడ ఎలాంటి వసతులు లేవు. వచ్చేటప్పుడు ముఖ్యంగా పవిత్రమైన దినాల్లో వస్తే కొంత అరేంజ్మెంట్స్ ఉంటాయి, కానీ మిగిలిన రోజుల్లో వస్తే ఇక్కడ ఎలాంటి అరేంజ్మెంట్స్ ఉండవు. ఈ మెట్ల మీద నుంచి పైకి వచ్చిన తర్వాత పైనుంచి కిందకి చూస్తే ఈ భైరవ కోన మొత్తము ఆ నిర్మాణాలు ఇలా మన కంటికి కనబడతాయి. చాలా సుందరంగా ఉంటుంది. ప్రకృతి సిద్ధంగా ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి ప్రాంతం ఇది. కాబట్టి చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఇలా భైరవేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించి అలా కొండ మీదకి వస్తే దుర్గాంబదేవి దేవాలయం మనకు కనబడుతుంది. ఇది ప్రకృతి ఒడిలో ప్రకృతి సోయగాల మధ్య చాలా అందంగా కనబడుతున్నది. ఇలా అమ్మవారి దర్శనం పూర్తయిన తర్వాత ఏదైనా అందుబాటు ఉంటే కొంచెం తిని మళ్ళీ ఇంటికి రావడం మొదలు పెడితే ఆ అడవిలో మనం ప్రయాణిస్తున్నంతసేపు ఏదో ఒక కొత్త అనుభూతి మనకు కలుగుతుంది. వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. వేసవిలో కూడా చాలా చల్లగా ఆహ్లాదంగా ఇక్కడ కనబడుతుంది. ఇలా క్షేత్ర దర్శనం పూర్తయిన తర్వాత ఇంటికి చేరుకోవడానికి వెనుతిరిగితే ప్రకృతి మనల్ని ఆనంద పరవశులను చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.